ਨਾ ਨਾ ਮੈਂ ਰੱਬ ਅੱਥੇ ਨਹੀਂ ਸੀ ਤੇ ਜਦੋਂ ਮੈਂ ਮੈਂ ਤਾਂ ਇਹ ਜਦੋਂ ਕਰਦੀ ਜਦੋਂ ਉਹਨੇ ਜਦੋਂ ਜਾਨੋ ਜਿਹੜੇ ਇਹ ਜਦੋਂ ਬੋਸਰੇ ਜਦੋਂ ਅੜੀਏ ਜਿਹਨਾਂ ਹੈ ਜਿਹਨੋਂ ਮਾੜਾ ਬਣਾ ਬਿਆ ਵੀ ਵੀ ਸਮਝਾ ਸਮਝਾ ਬਣੀ ਨਾ ਜਿਹੜਾ ਬਾਈ ਜਿਹੜਾ ਮੈਂ ਹਾਂ ਹਾਂ ਮੈਂ ਉਹਨੂੰ ਦੱਸਦਾ ਦੱਸਦਾ ਇਹ ਨਹੀਂ ਕਰਦਾ ਅਦਾ ਹਾਲਾ ਜੋ ਵੀ ਆਸਵਾਦ ਤੇ ਜੀ జాగ్రత్త వచ్చేసాను నేను ఈ వైట్ ల్యాన్ వైట్ ల్యాన్ జాగ్రత్త 넌 너무 짱, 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 넌너 బంగారు ఆంధ్రప్రదేశ్గా చేయాలని అలాగే మన ఆంధ్ర ప్రజలకి మన రాష్ట్రానికి స్టేటస్ కావాలని విద్యా వైద్యంలో అలాగే రైతులకి వాళ్ళకి మినిమం సపోర్ట్ ప్రైస్ ఇవ్వాలని ఇవన్నీ కూడా ప్రజలకు కావలసినటువంటి కోరికలు వాళ్ళకి అవసరాలు కూడా అలాగే ఈరోజు మనం ఉద్యోగాల కోసం యువకుల కోసం ఎంతో బర్తపిస్తున్నాము వాళ్ళకి కాబట్టి వీళ్ళందరికీ కూడా ఆ భగవంతుడు స్వామి వెంకటేశ్వర స్వామి అనుకున్న కోరికలన్నీ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరు మళ్ళీ మళ్ళీ అదే చెప్తున్నా నేను పురందేశ్వర్ గారు పిలిస్తే వస్తా మరి బీజేపీ నుంచి ఆమె పిలవాలి కదా సో ఆమె అధ్యక్షురాలు కాబట్టి ఆమె పిలిస్తే అప్పుడు